నమస్తే, welcome to our channel. Andhra Pradesh ప్రభుత్వం land titling act అని కొత్త చట్టాన్ని అయితే ఈ రోజు నుంచి అమల్లోకి తీసుకొచ్చింది. దేశంలోనే తొలిసారిగా ప్రవేశపెట్టినటువంటి ఈ చట్టంతో andhra pradesh ప్రజలందరూ కూడా భయాందోళనకు గురవుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇది భూ కబ్జాదారులకు వరంగా మారుతుందని చెప్పి ఇప్పటికే ప్రతిపక్షాలు అయితే ఆరోపిస్తున్నాయి. మరి అసలు ఈ land titling act అంటే ఏంటి, దీని ద్వారా ప్రజలకు ఎలాంటి లాభ నష్టాలు చేకూరే అవకాశం ఉంది, ఈ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే.
andhra pradesh ప్రభుత్వం ఇంత హడావుడిగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ని అమలు చేయడాన్ని ఎలా చూడొచ్చు? అసలు land titling act అంటే ఏంటి, దీని ద్వారా ప్రజలకు చేకూరే లాభ నష్టాలు ఏంటంటారు?
లాభం ఏమీ లేదమ్మా అందులో, మొత్తం నష్టమే. నష్టం కూడా కాదు, మీ భూముల్ని, మీ ఆస్తుల్ని, మీ స్థలాల్ని, మొత్తం మీకుండే స్థిర చరాస్తులన్నీ కూడా వాళ్ళ స్థిరం కాకపోయినా సారీ చరం కాకపోయినా స్థిర స్థిరాస్తులన్నీ కూడా వైసీపీ ప్రభుత్వం పరం అయిపోతాయి. ఇది ఏ రకంగా అంటే land titling act twenty twenty three అంటే ట్వంటీ త్రీలో దీనికి బీజాలు పడ్డాయి. దీన్ని ఏ విధంగా తీసుకురావాలి అని ట్రై చేశారు వైసీపీ వాళ్ళు. చేసినప్పుడు ఇది తెలవగానే నాలుగు నెలల క్రితమే Chandrababu నాయుడు గారు ఈ యాక్ట్ కనుక వస్తే దీనికి నేను పదవిలోకి రాగానే ముందు ఈ యాక్ట్ని రద్దు చేస్తానని కూడా అన్నారు. ఎందుకంటే ఇది చాలా ఘోరమైన యాక్ట్. దీనివల్ల ఏం నష్టం జరుగుతుంది అంటే ఒక సాధారణ వ్యక్తి అతని పేరున ఆస్తి ఉంటుంది, అంటే తాత ముత్తాతల నుంచి సంక్రమించిన పొలం ఉండొచ్చు, ఇల్లు ఉండొచ్చు, లేకపోతే స్థలం ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు వాళ్ళ దగ్గర. వాటికి దస్తావేజులు అనేవి ఉంటాయి. ఇప్పుడు ఈ దస్తావేజులు పనికిరావు. అంటే మీ ఆస్తి కాగితాలు మీ దగ్గర ఉండవు, మీ ఆస్తి పత్రాలు మీ దగ్గర ఉండవు, రెవెన్యూ శాఖ ఉండదు, కోర్టులు ఉండవు, సివిల్ కోర్టులు ఉండవు, మీకు మీరు ఎక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. దీనికి ఓన్లీ మీరు చేయగలిగే పని ప్రభుత్వం ఎవరినైతే ఒక రిజిస్ట్రేషన్ అంటే భూ రిజిస్ట్రేషన్ అధికారిగా నియమిస్తుందో, అంటే ఆ వ్యక్తి ఎవరై ఉంటారు, ఆ లోకల్ ఎమ్మెల్యే మనిషో అతను చదువుకున్న మనిషో కాదో మనకు తెలియదు, ఒక అధికారిని ఊరికే నియమిస్తారు నామకే వాస్తే. అతను ఆ అధికార పక్షం యొక్క వ్యక్తి అయి ఉండొచ్చు. అతను ఏం చెప్తే అదే నడుస్తుంది. అతను ఏం చేస్తాడు, మీకు ఒక తెల్ల కాగితం మీద మీ ఆస్తిపత్రాలు రాసి సంతకం పెట్టి మీ దగ్గర సంతకం తీసుకుని ఆ ఒరిజినల్ అతని దగ్గర పెట్టుకుని మీకు జెరాక్స్ ఇస్తాడు. అంటే ఇప్పుడు ఈ రిజిస్ట్రేషన్ చేసుకునే ఈ దస్తావేజులు ఏవైతే ఉన్నాయో స్టాంప్ డ్యూటీలు ఇవేవి ఉండవు ఇంకా మీకు. మీరు ఇంతవరకు చేసుకున్న లక్షల్లో పెట్టి స్టాంప్ డ్యూటీలు చేసుకుని ఉంటారు కదా, అవన్నీ పనికి రాకుండా పోతాయి. మీకు ఇంకా ఏ రకంగానూ లేదు, ఓన్లీ జెరాక్స్ కాగితాలు మీ దగ్గర ఉంటాయి. జెరాక్స్ ఉంది కదా మేడం, దీనివల్ల ప్రయోజనం లేదా అని మీరు అడగచ్చు. దానివల్ల ప్రయోజనం ఉండదు. ఎందుకు ఉండదంటే ఇప్పుడు ఒరిజినల్ కాగితాలు ఉంటేనే మీరు ఒక బ్యాంకుకి వెళ్తే మీకు లోన్ వెంటనే శాంక్షన్ అవుతుందా?
అవ్వదు కదా. మనం ఏం చేస్తాము, ఫస్ట్ ఒరిజినల్స్ వాడికి చూపిస్తాం. చూపించి వాళ్ళకి జెరాక్స్ కాపీలు ఇచ్చాక వాళ్ళు దాని మీద ఒక ఎంత పరిశోధన చేస్తారు తెలుసా, ఎన్ని డిపార్ట్మెంట్స్కి పంపిస్తారు తెలుసా, అవన్నీ వెరిఫై చేసుకుని ఆ రెవెన్యూ శాఖను కూడా వాళ్ళు సంప్రదిస్తారు కొన్నిసార్లు, అది నిజమా కాదా. ఎందుకంటే ఒక టైటిల్ అనేది అది ఒక వ్యక్తి పేరునుందా ఇద్దరు వ్యక్తుల పేరునుందా తెలియదు మీకు. మనకన్నీ మందే అనుకుంటాం మనం. కానీ మనకి ఒక అదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి మిగతా తెలంగాణకు ఉండే తేడా ఏంటంటే, తెలంగాణలో మీరు ఒక భూమి కొనాలంటే మీరు కొన్న భూమి పది మంది కొని ఉండొచ్చు. ఇక్కడ ఆ ప్రాబ్లం ఉంది మీకు. వేరాజ్ మీకు ఆంధ్రాలో ఆ ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇది బ్రిటిషర్స్ తీసుకొచ్చిన పంతొమ్మిది వందల ఇరవై ఐదు యాక్ట్కి విరుద్ధం అన్నమాట. ఈ రెండు వేల ఇరవై మూడు వీళ్ళు ఏ యాక్ట్ అయితే తీసుకొద్దాం అనుకున్నారో. అయితే ఈ యాక్ట్ గురించి ఇవాళే ఎందుకు మాట్లాడుకుంటున్నాము? ఇది ఇవాళ నుంచే ఇంప్లిమెంట్ అవుతుంది ఆంధ్రప్రదేశ్లో. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలు గుర్తుంచుకోవాలి, దీని మీద దృష్టి పెట్టి దీని గురించి కూలంకషంగా తెలుసుకోవాలి. లేకపోతే వాళ్ళ భవితవ్యం అంతా ఏమీ లేదు వాళ్ళకి. Because ఇప్పుడు మీరు ఒక కాగితం తీసుకు, ఇప్పుడు ఆ ల్యాండ్ కాగితాలు వాళ్ళు ఏదైతే మీకు తెల్ల కాగితం మీద ఇచ్చి జెరాక్స్ ఇచ్చారో ఆ జెరాక్స్ తీసుకెళ్ళి మీరు ఒక బ్యాంకుకి వెళ్ళారనుకోండి, మామూలుగా మీకు దస్తావేజులు ఉంటేనే వాళ్ళు మీకు లోన్ ఇవ్వటానికి వంద క్వెరీలు చేస్తారు, వంద కొర్రీలు పెడతారు దానికి. దీన్ని వాడు ఒప్పుకోడు. ఒప్పుకోనప్పుడు మీకు ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు మీరు అనుకుంటారు ఆస్తి మీ పేరునే ఉందిలే ఏం పర్వాలేదు, వీళ్ళు ఏదో జెరాక్స్ ఇచ్చారు, ఇది ప్రభుత్వం కదా ఇచ్చింది అనుకుంటారు. కానీ ప్రభుత్వమే మీ ఆస్తిని తాకట్టు పెట్టి ఉండొచ్చు, మీకు అదొక సమస్య ఉంది. లేదు ప్రభుత్వం మీ ఆస్తిని కబ్జా చేసి ఉండొచ్చు, లేదు ప్రభుత్వం తరఫున ఒక మనిషి కబ్జా చేసి ఉండొచ్చు, అది మనకి తెలియదు. వాళ్ళు కబ్జా చేసిన రెండేళ్ల లోపు మీరు అది కబ్జా చేశాడనో, లేకపోతే దాని మీద ఒక ప్రాబ్లం వచ్చిందనో, లేదు అతను దాని మీద ఒక డౌట్ వ్యక్తపరిచాడనో, లేకపోతే మీ మీద కంప్లైంట్ ఇచ్చాడనో, ఇవన్నీ తెలిసి మీరు తెలుసుకుని దాని గురించి మీరు అధికారి దగ్గరికి వెళ్ళి వివరణ తీసుకుంటే సరే సరే, లేకపోతే ఇంకా ఆస్తి మీది కాదు రెండేళ్ల తర్వాత మీరు ఇంకేమీ చేయలేరు. ఇప్పుడు మీరు ఇవాళ ఒక భూమి మీ మీద ఉందండి, అది వాడెవడో తీసుకుంటాడు, ఆ అధికార పార్టీకి చెందిన వ్యక్తి తీసుకుంటాడు. ఇప్పుడు ఏ ఏపీలో వైసీపీ ప్రభుత్వం ఉంది, వైసీపీ వైసీపీ ప్రభుత్వం ఈ చట్టం తీసుకొచ్చింది. ఈ చట్టాన్ని తీసుకొచ్చాక మీ ఆస్తి మీరు చూసుకోరు, మీరేమనుకుంటారు, మీరు ఎక్కడో ఉద్యోగం చేసుకుంటూ ఉంటారు. రెండేళ్ల తర్వాత వస్తారు, రెండేళ్ల లోపు వాడు దాన్ని కబ్జా చేసేసి ఇది నాది అంటాడు. మీరు రెండేళ్ల లోపు మీరు వెళ్ళి అధికారితో కలుసుకుని మాట్లాడలేదు కదా, వాడు వాడికే చెందింది ఆస్తి అంటాడు. అసలు ఇటువంటి చట్టం ప్రపంచంలో ఎక్కడైనా ఉంటుందా? ఒక నియంత్ర దేశంలో ఇలాంటిది ఎవరూ చేయలేదు, ఇది మేము చాలా గొప్పగా తెచ్చామంటున్నాడు ఆయన.
దేశంలో మొదటిసారి ఇక్కడే ప్రవేశ
గొప్పగా తేవడం కాదు, ప్రజలు ఉతికి ఆరేస్తారు.
ఇలాంటివి తెలిస్తే ప్రజలు మూకుమ్మడిగా మీద పడితే ప్రభుత్వం ఏమైపోతుంది? అసలు ఇలాంటి విషయాలు అసలు ఎక్కడైనా ఉంటాయా? ఒక నియంత కూడా ఇలా చేయడు, నియంతను మించిపోయి చేస్తున్నాడు.
అయితే మేడం, ఇప్పుడు అధికారులు తప్పిదాలు ఏమైనా ఉంటే ఈ స్థిరాస్తుల విషయాల్లో కోర్టుకు వెళ్తాం. ఇప్పుడు కోర్టు నుంచి కూడా తిరిగి మళ్ళీ అధికారుల దగ్గరికే రావాల్సిన పరిస్థితి ఈ చట్టం ద్వారా.
అంటే మీకు ఇక్కడ సివిల్ కోర్ట్స్ లేవు కదా, ఇప్పుడు సివిల్ కోర్ట్స్ ఉండవు మీకు. మీరు సివిల్ కోర్ట్స్ లేకపోతే ఎక్కడికి వెళ్తారు మీరు? కోర్టే లేకపోతే మీరు అధికారి ఒక్కడే, వాడు వాడు ఏం చెప్తే అదే చట్టం మీకు. అంటే he will decide your fate, he will decide about your మీ ఆస్తికి సంబంధించిన నిర్ణయాలు వాడు తీసుకుంటాడు. అధికారి ఎవడైతే ఉన్నాడో వాడు ఏమైనా చేయొచ్చు. ఇప్పుడు వైసీపీకి చెందిన ఎమ్మెల్యే కన్ను మీ ఆస్తి మీద పడిందండి, వాడు ఏం చేస్తాడు? ఇది మీది కాదంటాడు, ఇది డిస్ప్యూట్ అంటాడు, లేదా దీని మీద ఏదో ఎలిగేషన్ వచ్చిందంటాడు. మీరేమీ చేయలేరు దానికి. మీరు రెండేళ్ల తర్వాత వచ్చారంటాడు. ఇవన్నీ కాకుండా మీరు ఇప్పుడు లోన్కి వెళ్తారమ్మా, మీ పిల్ల పెళ్ళో లేకపోతే పిల్లల చదువు కోసం మనం లోన్కి వెళ్తాము. లోన్కి మీరు వెళ్ళడానికి లేదు. మీరు ఆ అధికారి దగ్గరికి వెళ్ళి అతను పర్మిషన్ తీసుకుని నాకు ఇది కావాలి అంటే అతను యాక్సెప్ట్ చేస్తేనే మీరు తీసుకోగలరు. అంటే ఇటువంటి చట్టం ప్రపంచంలో ఉంటుందా అసలు? నిజంగా ఇది చాలా వింతగా ఉంది, వినటానికే వింతగా ఉంది.
అయితే పారిశ్రామికవేత్తలు భారీగా భూసేకరణ చేస్తున్న నేపథ్యంలో వాళ్ళకి ఇబ్బందులు తలెత్తొద్దని, అలాగే ఈ భూ వివాదం ఏదైతే ఉందో ఇది కోర్టులో ఉంటే ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతో ఇది కోర్టు పరిధిలో ఉండొద్దనే కారణంగానే ఈ భూ యాక్ట్ చట్టం తీసుకొచ్చారు అని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి. సో ఏం చెప్తారు మేడం?
ఇది కూడా ఒక కంటి తుడుపు చర్యలాగా అన్నమాట. అంటే మీకు అనుమానం రాకుండా ఇలాంటి మాటలు చెప్తున్నారు. యాక్చువల్గా ఈ భూములు సేకరించడానికి కారణం, ఈ చట్టం తీసుకురావటానికి ముఖ్య కారణం వైసీపీ ప్రభుత్వం, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి రేపొద్దున పెట్టబోయే ఫ్యాక్టరీలు కానీ రేపొద్దున పెట్టబోయే పరిశ్రమలకి భూమిని తీసుకోవటానికి, అంటే అప్పనంగా లాగేసుకోవటానికి ఈ చట్టాన్ని తీసుకొచ్చాడు ఆయన. అంతేగాని ఇందులో ఏమీ మీకు నిజాయితీ లేదు, అంతకంటే ఇప్పుడు మీ భూములకి ఏమీ అక్కడ రక్షణ లేదు. భక్షించటానికి ఇది ఒక చట్టాన్ని తెచ్చుకున్నాడు ఆయన. రక్షించాల్సిన ఒక ప్రభుత్వ ముఖ్యమంత్రి దాన్ని భక్షించడం కోసం ఇటువంటి చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చాడు.
ఈ యాక్ట్ ద్వారా భూ యజమాని దగ్గర ఒరిజినల్ పత్రాలు ఉండవు, ఒరిజినల్ పత్రాలు ప్రభుత్వం దగ్గర ఉంటాయి. ఒకవేళ భూమిని తాకట్టు పెట్టాలన్నా అమ్మాలన్నా కూడా ఆ అధికారి, సంబంధించిన అధికారి ఎవరైతే ఉంటారో అతని పర్మిషన్ తీసుకోవాల్సిందే అని చెప్పి కూడా ఈ యాక్ట్లో ఉంది అంటున్నారు. సో మేడం ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు మీరు చెప్పింది కరెక్ట్, అది అతని పర్మిషన్ తీసుకోవాలి. ఒరిజినల్స్ మీ దగ్గర ఉండవు, జెరాక్స్లు ఉంటాయి మీ దగ్గర. మీరు ఇప్పుడు లోన్ తీసుకోవాలనుకుంటే కూడా అతను అతను పర్మిషన్ ఇవ్వాలి, అధికారి అన్నవాడు. అసలు అధికారి ఎవరండి మన భూమికి మనకి పర్మిషన్ ఇవ్వటానికి? నా భూమి నా పేరున ఉండాల్సింది, నా ఒరిజినల్ కాగితాలు వాళ్ళు పెట్టుకుని నేను లోన్ తెచ్చుకోవాలంటే అతను పర్మిషన్ ఇవ్వటం ఏంటి అసలు? అసలు బ్యాంకులు ఒప్పుకుంటాయా? బ్యాంకులు నా దస్తావేజులన్నీ సవ్యంగా ఉంటేనే నాకు కొన్ని నేషనలైజ్డ్ బ్యాంక్స్ ఇవ్వవు తెలుసా? ఎన్ని రకాల రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాళ్ళు ఇవ్వరు లోను. మనం అన్నీ సవ్యంగా ఉంటేనే ఇవ్వరు. అలాంటిది ఇలా ఉంటే అసలు ఎవడన్నా మనకు లోన్ ఇస్తాడా? అంటే andhra pradesh లో ప్రజలందరూ పారిపోవాలా?
అంటే దే రాష్ట్రం విడిచి వెళ్ళిపోవాలి ఎక్కడికైనా? మొత్తం వాళ్లే ఏలుకుంటారా? ఒక జగన్మోహన్ రెడ్డి కుటుంబమును ఆయనకు కావాల్సిన ఆయన సహచరులు ఏలుకుంటారా? andhra pradesh మొత్తాన్ని కబ్జా చేసేస్తారా? దానికోసం ఈ చట్టం తెచ్చారు అంతే. అందుకే Chandrababu నాయుడు గారు అధికారంలోకి రాగానే ఒక నెల లోపు, అంటే తొమ్మిదో తారీఖు ఒకవేళ ఆయన ప్రమాణ స్వీకారం చేస్తే, జూన్ తొమ్మిది చేస్తే వన్ మంత్ లోపు ఈ చట్టాన్ని రద్దు చేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
రైట్ మేడం, ఇప్పటికే ఒక పాస్ పుస్తకాల మీద కావచ్చు, చేల గట్ల రాయిల మీద కావచ్చు, అలాగే ఒక బడి గుడి అని లేకుండా ఇప్పటికే అన్నిటి మీద కూడా ఆయన బొమ్మ వేయించుకున్న పరిస్థితి. ఇప్పటికే పాస్ పుస్తకాల మీద నేను మీ బిడ్డని అని చెప్పి ఆ బొమ్మ వేస్తేనే ఆ భూములు మనమే కాదా అని భయపడుతున్న నేపథ్యంలో ఇప్పుడు కొత్తగా రాబోయే బుక్ నిండా కూడా ఆయన ఫోటోలే ఉన్నాయి అని కూడా తెలుస్తోంది. మరి ఈ నేపథ్యంలో అసలు ఇప్పటికే చాలా చోట్ల కూడా భూములు కబ్జా చేస్తున్నారు వైసీపీ నాయకులు. ఇప్పుడు స్వయంగా రైతుల భూములపై కూడా కన్నేశారు. సో ఎలా చూడొచ్చు అంటారు మేడం? అంటే సామాన్య ప్రజలు చాలామంది చదువుకొని రైతులు ఉంటారు, వాళ్ళకి అసలు ఈ యాక్ట్ అంటే ఏంటో కూడా తెలియదు. ఈవెన్ వాళ్ళ వాళ్ళ ఈ భూమి నాది అని చెప్పి ఎవరైనా కూడా కంప్లైంట్ చేస్తే వీళ్ళకి తెలియకపోతే ఈజీగా ఆ భూమిని కోల్పోయే అవకాశం ఉందని ఇందాక మీరే చెప్పారు. సో అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటంటారు?
ఇప్పుడు నిజాం టైంలో ఇలాగ భూ పోరాటాలు జరిగాయి మీకు తెలిస్తే. ఇప్పుడు నక్సల్బరీ ఉద్యమాలు ఇవన్నీ రావటానికి ఈ భూమే కారణం. ఇంకోటి మా భూమి అని ఒక చక్కటి సినిమా కూడా వచ్చింది. అలాగే అంటే చట్టాలు తెలియకపోవటం అనే దానికి మృగయ అనే ఒక సినిమా మృణాల్ సేన్ తీశాడు. అంటే ఇవన్నీ ఏంటంటే అమాయకమైన ప్రజలు ఎట్లా వాళ్ళు ఇబ్బంది పడతారు, వాళ్ళకి తెలియదు, చట్టాల గురించి అవగాహన ఉండదు. సో అలాంటప్పుడు వాళ్ళు వాళ్ళకి అంటే అన్నీ కూడా వింతగా ఉంటాయి. ఈ చట్టం ఏంటి, ఇప్పుడు నాకు కోపం వచ్చింది, నా నా భార్యను ఎవడో ఏదో చేశాడు, నేను వాడిని చంపాను, అది న్యాయమే కదా అంటాడు. అది ఆటవిక న్యాయం కిందకు వస్తుందని అతనికి తెలియదు. దానికి ఒక కోర్టు ఉంటుంది, మనం కోర్టుకు వెళ్ళాలి, అంటే ఒక చట్ట పరిధిలో ఉంటుంది, మనం వాటి వాటి ద్వారా మనం ఒక న్యాయం తెచ్చుకోవాలని వాళ్ళకి తెలియదు. That is called ఆటవిక న్యాయం. అలా తయారవుతుందన్నమాట. ఇప్పుడు మీకు ఇప్పుడు ఈ భూమి అనేది ఎప్పుడు కూడా భూదాహం అనేది చాలా దారుణమైంది. ఇప్పుడు మనకి రాజ్యాలు కోల్పోయినా, యుద్ధాలు జరిగినా చరిత్ర మనం చూసుకుంటే చరిత్ర మొత్తం మనకి ఈ భూ భూమిని ఆక్రమించుకోవడమే, భూ ఆక్రమణే అది. అందుకే కదా యుద్ధాలు జరిగాయి. అంటే ఒక రాజు ఇంకొక ప్రాంతాన్ని ఆక్రమించుకోవాలనుకుంటాడు, అది భూదాహం కిందకే వస్తుంది కదా. సేమ్ అదే ఇప్పుడు ఈయన చేస్తున్నాడు. ఇది ఎక్కడికి వెళ్ళి ఆగుతుంది అంటే యుద్ధాన్ని తీసుకొస్తాడా ఈయన? మనుషుల మధ్య యుద్ధాలను తీసుకొస్తాడా? ప్రభుత్వంతో యుద్ధం తీసుకొస్తాడా? ఇది చాలా పెద్ద విషయం అమ్మా. అంటే మనం మళ్ళా మన సమాజం వెనక్కి వెళ్ళిపోతుందా? మన ఆటవిక దశకి చేరుకుంటున్నామా? ఇది చాలా ఆలోచించాల్సిన అంశం. ఇది ఇది ఇవాళతో అయిపోయేది కాదు. ఇది చాలా తెలివిగా తెచ్చాననుకుంటున్నాడు కానీ అందరికీ తలకరువు పెట్టడానికి తెచ్చాడు ఈయన. అందుకని ప్రజలు నిజంగా మేల్కోవాలి. వాళ్ళు ఆలోచించి వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకుంటే వాళ్ళ జీవితాలు బాగుంటాయి, వాళ్ళ ఆస్తికి ఒక భద్రత వస్తుంది, వాళ్ళ జీవితాలకు ఒక రక్షణ వస్తుంది.
Right, thank you so much.